దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. మరి మనను కాపాడే దేవుడు అనే అంశమును మనము ధ్యానించుకోవడానికి దేవుడు మనకు మంచి అవకాశం ఇచ్చిండు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూసినట్లయితే, అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అంటున్నారు. అంటే దేవుడు మనల్ని రక్షించాలి, కాపాడాలి అంటే మనం ప్రభు నామములో ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రభు నామంలో ప్రార్థన చేస్తామో దేవుని యొక్క సన్నిధి మనతోటి నిత్యము తోడుగా ఉంటుంది. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే మనము తప్పకుండా మనం ఏ పని చేసినా ప్రార్థన పూర్వకంగా ప్రారంభించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ప్రభు నామమును బట్టి తప్పకుండా ప్రభు నామంలో ప్రార్థన మనం చేస్తే మనకు ఎలాంటి కీడులు, అపాయాలు, ఎలాంటి ఫెయిల్స్ లేకుండా మనము సక్సెస్ కాగలుగుతాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం మనం చూసినట్లయితే, నువ్వు లోపలికి వచ్చినప్పుడు వెలుపలికి వెళ్ళినప్పుడు, మనము విశ్వాసులముగా చాలా పనులలో బయటికి వెళ్తుంటాం, వస్తూ ఉంటాం. కనుక మనము బయటికి వెళ్తున్నప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలి. బయట తిరిగి మన పని చేసుకుని ఇంటికి వచ్చినా కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. అది చాలా మంచిది. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తేనే మనకు రక్షణ అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. మనం బయటికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ మనం చేసే ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నది అనేది మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించగలము. ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే, ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో, అటు తర్వాత బహు జనుల శబ్దం వంటి గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావాలు మన దేవునికే చెల్లును. ఇక్కడ పరలోక రాజ్యములో యేసుక్రీస్తు ప్రభు వారి సింహాసనం మీద కూర్చున్నప్పుడు ముంగట మరి అందరూ దేవదూతలు కలిసి ఏం చేస్తున్నారు? జనుల శబ్దం వంటి గొప్ప స్వరముతో ప్రభును స్తుతిస్తున్నారు, ప్రభును ఘనపరుస్తున్నారు, ప్రభును ఆరాధిస్తున్నారు, ప్రభును మహిమపరుస్తున్నారు. ఇంకా మనకు యెషయా గ్రంథము ఆరవ అధ్యాయములో చూసినట్లయితే, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మనము ఆ మొదటి చూసినట్లయితే, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరం అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. చూడండి, ప్రభు తన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. రెండవ వచనం, ఆయనకు పైగా సెరాపులు నిలుచుండ్రి, ఒక్కొక్కరు ఆరేసి రెక్కలు నుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండుతో కాళ్ళను కప్పుకొచ్చు, రెండుతో ఎగురుచుండెను. ఎగురుచు ఏమంటున్నారు? సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వాళ్ళెంతో గొప్ప స్వరముతోటి దేవుని స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు, ఆరాధిస్తున్నారు, మయపరుస్తున్నారు. వారు చేసే స్తుతులతోటట వారి కంఠ స్వరం వల్ల గడప కమ్ముల పునాదులు పునాదులు ఆ ఏమైపోతున్నాయట? ఆ గడప పునాదులు కదులుతున్నాయట. ఇక్కడ పునాదులకు పునాదులు అంత గొప్ప స్వరముతో వాళ్ళు స్తుతిస్తున్నప్పుడు వా పునాదులే కదులుతున్నాయట. అంత గొప్ప ఆరాధన అనేది పరలోకములో జరుగుతున్నది. ఇక్కడ కీర్తన గ్రంథములో పద్దెనిమిదవ అధ్యాయములో మనము ఒక మాట చూసినట్లయితే, పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనములో, పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనములో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం ఏమంటున్నాడు? నా శిరములను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవిలో వచ్చెను. అంటే చూడండి, మనము ఈ రోజులలో చూసినట్లయితే మరణం అనేది చాలా మందిని పట్టి పీడిస్తున్నది, అనారోగ్యాలు పట్టి పీడిస్తున్నాయి, వేధిస్తున్నాయి, చాలా మంది చనిపోతున్నారు తగిన కారణముల చేత. కనుక ఇక్కడ చూసినట్లయితే మనము బయటికి వెళుతున్నప్పుడు ప్రార్థన చేసుకున్న అట్లయితే మనము చేసే ప్రార్థన అట ఆ పరలోకములో దేవదూతలు ఆరాధన చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ ఆరాధన కన్నా మన ప్రార్థన దేవుడు అంగీకరించి మన పెట్టే మన ప్రార్థన అంటే ఆయన చెవిలో చూస్తుందట. దేవునికి స్తోత్ర. అంటే మన మీద దేవుడు ఒక ప్రత్యేకమైన దృష్టితో చూస్తున్నట్టు మనం దేవుని యొక్క వాక్యములో చూడగలము. దేవునికి స్తోత్రం. మనము అనాథలము కాదు. కనుక మనం ఎప్పుడైతే మొర పెడతామో, మనం బయటికి వెళ్తున్నప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడు మనం మన ప్రార్థన దేవుని యొక్క అంగీకరిస్తాడు. బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు మనం ప్రార్థన చేయాలి, దాన్ని కూడా దేవుడు అంగీకరిస్తాడు. ఇక్కడ మనము తొంభై ఒకటో కీర్తన, కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, తొంభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తున్నప్పుడు నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి పరలోకంలో అంగీకరిస్తాడు. అంటే దేవదూతలు ఆరాధన చేస్తున్న సౌండ్కు మరి వినబడుతూ వినబడదో అనేది ఏమి లేదు.
నీవు చేసే ప్రార్థన ప్రత్యేకంగా దేవుని చెవులో వస్తుంది. దేవునికి స్తోత్రాలు. అప్పుడు దేవుడు ఏం చేస్తారట? నువ్వు ఏ ఏ ఏ ప్రయాణమే పోతున్నావో, ఏ ప్రాంతానికి వెళ్తున్నావో ఆ ప్రాంతానికి వెళ్ళడానికి, ఆ ప్రయాణమే వెళ్ళడానికి నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తారట. ఆరాధన చేస్తున్న దూతలారా, రెక్కలతో ఎగురుతున్న దూతలారా, నా బిడ్డ మరి ఇంట్లో నుంచి ప్రార్థన చేసుకుని బయటికి వెళ్తున్నారు కనుక వారికి మీరు రక్షణగా ఉండాలని చెప్పేసి దేవుడు మన కొరకు ఆయన ఆరాధన కన్నా మన ప్రార్థన ముఖ్యమని గమనించి దేవుడు దూతలు మన కొరకు పంపిస్తాడట. దేవునికి స్తోత్రాలు. ఇంకా చూసినట్లయితే నీ పాదములకు రాయి తగలకుండా వారిని తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. మనము కనీసము ఒక యాభై అరవై కిలోల బరువు ఉన్నాము. మనము చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనం ఎత్తుకొని ఆడిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎత్తుకోలేరు వారు. కానీ దేవదూతలు తమ చేతులతో మనల్ని ఎత్తుకుంటారట. దేవునికి స్తోత్రం. అంటే నీ ప్రార్థన ఎంత విలువైనది, నీ ప్రార్థనకు దేవుడు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు అనేది నువ్వు గమనించాలి. అందుకే బయటికి వెళుతున్నప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ఇంట్లోకి వస్తున్నప్పుడు ప్రార్థన చేసుకోవాలి. ప్రభు నామను బట్టి ప్రార్థన చేస్తేనే రక్షించబడతాం. చాలామంది బిజీ బిజీగా బయటికి వెళ్తా అంటారు, వస్తా అంటారు. తర్వాత ఏ పని చేసినా ప్రార్థన చేసుకోరు, మామూలుగా ఆ వెళ్ళిపోతుంటారు, వస్తుంటారు. కనుక మనం చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఒక మరణం అనేది మా దేవుని యొక్క పేతురు పత్రికలో ఒక మాట ఉంటుంది, మీ విరోధి అపవాది ఎవరిని మింగుదురని వెతుకుచూ తిరుగుతున్నాడు. కనుక మనం ప్రార్థన చేసుకుంటాము కనుక ఆ వెతుకుచూ తిరుగుతున్న సాతానుడు మన పక్కన దేవదూతలను చూసి మనల్ని దాటిపోతాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మనం ఎటువైనా ప్రభునామమున ప్రార్థన చేసే ఆ అలవాటు, ఆ మంచి ఆ గుణం మనం అలవర్చుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అదే విధముగా మరి కీర్తనలు నూట ఇరవై ఒకటి మూడవ వచనం మనం చూసినట్లయితే నూట ఇరవై ఒకటవ కీర్తన మూడవ వచనంలో ఆయన నీ పాదములను త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునకడు. మరి మన తల్లిదండ్రులైనప్పటికీ కూడా మనకు సంబంధించిన వారు ఎవరైనా కానీ మనల్ని మరి చిన్నప్పుడు చూసుకున్నంత ఇప్పుడు చూసుకోరు, విడిచిపెడతారు. కానీ దేవుడు మాత్రము నీ విషయములో ఒక్క కునుకుపాటు కూడా తీయడట. నిన్ను కాపాడుతున్న దేవుడుగా ఉంటున్నాడు. ఎప్పుడు నువ్వు బయటికి వెళుతూ ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళావు గనక నిన్ను కాపా నీ ప్రార్థన బట్టి కాపాడే బాధ్యత దేవుడు తీసుకుంటాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడు. ఎందుకు? నువ్వు ప్రార్థన చేసావు, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసావు గనక రక్షించబడాలి. కనుక నీకు రక్షణ అవసరము గనక నువ్వు ప్రార్థన చేసిన సంగతి దేవుడు చూసిండు, ఆయన చెవులు చొచ్చింది గనక నీకు అపాయము రాకుండా నువ్వు చేసిన ప్రార్థన బట్టి ఆరాధన చేస్తున్న దేవదూతలు నీ కొరకు దేవుడు పంపిస్తాడు. నువ్వు ఏ తొవ్వల పోయినా కానీ కఠినమైన తొవ్వు ఉంటే వాళ్ళే తమ చేతులతో ఎత్తి పట్టుకొని దాటిస్తారు. కనుక దేవుడు అంటున్నాడు, ఆ ఆయన నీ ప్రాణమును కాపాడును. మన ప్రాణము అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఆత్మ నుంచి, శరీరము నుంచి ప్రాణము, ఈ మూడు మూడు విధాలుగా ఉన్నాయి. కనుక ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడును. ఎప్పుడు కాపాడును? ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసినప్పుడు. కనుక అప్పుడు చూసినట్లయితే మరి చాలా యాక్సిడెంట్లు కానీ, అనారోగ్యాలు కానీ, చాలా మరణాలు కానీ భయంకరంగా సంభవిస్తున్నాయి. మరి అదే ప్రాంతాల్లో మనం వెళ్తున్నాం కనుక, మనం ప్రార్థన చేసుకొని వెళ్తున్నాం కనుక, ప్రభునామను ప్రార్థన చేస్తున్నాం కనుక ఆయన మనకు రక్షణగా ఆ తాను ఆరాధన కన్నా మన ప్రార్థనకు మరి విని అక్కడ ఆరాధన చేస్తున్న దేవదూతలు మన కొరకు పంపించి మనల్ని కాపుదలుగా దేవుడు మరి ఆ దేవతలను పెడుతున్నాడు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీ రాకపోక నువ్వు ఎటన్నావో ప్రార్థన చేసుకున్నావో ప్రార్థన చేసుకో, అచ్చినగా ప్రార్థన చేసుకో, దేవుడు నిన్ను కాపాడతాడు. కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్.